భూమి ధరలు. రాష్ట్రంలో భూములు, ఆస్తుల రిజిస్ట్రేషన్ విలువల సవరణ కసరత్తు కొలుక్కొచ్చింది. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ప్రారంభమైన ఈ ప్రక్రియలో భాగంగా వ్యవసాయ భూముల కనీస విలువపై స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ ఒక అభిప్రాయానికి వచ్చింది. అధికార వర్గాల సమాచారం ప్రకారం రాష్ట్రంలో ప్రతి ఎకరా వ్యవసాయ భూమి కనీస విలువ నాలుగు లక్షలుగా నిర్ధారించాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. వాస్తవానికి ఈ విలువ నాలుగు నుంచి ఐదు లక్షలుగా నిర్ణయించాలని స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ మౌఖికంగా సూచించింది. ఏజెన్సీ ఏరియాల్లో ఈ విలువలు సరిపోయే అవకాశం లేనందున భద్రాచలం, ములుగు, ఆసిఫాబాద్ లాంటి ఏజెన్సీ ప్రాంతాలు మినహా రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ భూమి కనీస రిజిస్ట్రేషన్ విలువను నాలుగు లక్షలు చేయాలని నిర్ణయించింది. అదేవిధంగా నివాస స్థలాల కనీస విలువ ప్రతి చదరపు గజానికి వెయ్యి రూపాయలు, అపార్ట్మెంట్ కంపోజిట్ విలువ పదిహేను వందలుగా ప్రతిపాదించాలని నిర్ణయించింది. ఏజెన్సీ ప్రాంతాల్లో చదరపు గజం కనీస విలువ ఐదు వందల రూపాయలుగా ప్రతిపాదించనున్నారు. ఈ మేరకు జరుగుతున్న కసరత్తు తొంభై శాతం పూర్తయింది. జూన్ ఇరవై నాలుగు సాయంత్రానికి రిజిస్ట్రేషన్ విలువ సవరణ ప్రతిపాదనలు క్షేత్రస్థాయిలో ఏర్పాటు చేసిన కమిటీలు స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖకు సమర్పించాయి. షెడ్యూల్ ప్రకారం ఈ ప్రతిపాదనలపై ఈ నెల ఇరవై ఐదో తేదీన ఆ శాఖ ఐజీ సమీక్ష నిర్వహించాల్సి ఉంది. అయితే సిఆర్సీ నిర్మాణాలు, రేకుల షెడ్లకు సంబంధించిన కనీస విలువల నిర్ధారణకు సంబంధించిన మార్గదర్శకాలు ఇంకా వెలువడాల్సి ఉంది. ఒకటి రెండు రోజుల్లో ఈ ప్రతిపాదనలు సిద్ధం చేస్తామని స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్రంలో భూములు, ఆస్తుల రిజిస్ట్రేషన్ విలువను సవరించే ప్రక్రియలో భాగంగా వ్యవసాయ భూముల విలువలను మూడు కేటగిరీలుగా నిర్ధారించనున్నారు. గ్రామాల్లో వ్యవసాయ భూములు, రాష్ట్ర జాతీయ రహదారుల పక్కన ఉండే వ్యవసాయ భూములు, వ్యవసాయేతర అవసరాలకు వినియోగించేందుకు సిద్ధంగా ఉన్న భూములు, ఇలా మూడు కేటగిరీల్లో విలువను నిర్ణయించుకున్నారు. హైవేల పక్కన వ్యవసాయ భూముల విలువను నలభై నుంచి యాభై లక్షల వరకు సవరించే అవకాశం ఉందని, వ్యవసాయేతర అవసరాలకు సిద్ధంగా ఉన్న అంటే ప్లాట్లుగా చేసేందుకు భూమి విలువను కోటి రూపాయల వరకు సవరిస్తామని తెలుస్తోంది. మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల సమయంలో ఉన్న భూములను హైవేల పక్కన ఉన్న నివాస ప్రాంతాలకు దూరంగా ఉండే భూములకు విలువల్లో తేడా ఉంటుందని రిజిస్ట్రేషన్ల శాఖ అధికారులు స్పష్టం చేశారు. సబ్ డివిజన్ సర్వే నెంబర్లు, మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాలు, హెచ్ఎండిఏ, ఇతర నగర అభివృద్ధి సంస్థలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల ప్రాతిపదికన వ్యవసాయ భూములు, ఆస్తుల సవరణ ప్రక్రియ సాగుతుందని అంటున్నారు. తాజాగా జరుగుతున్న రిజిస్ట్రేషన్ల విలువల సవరణ ప్రక్రియలో భాగంగా వాణిజ్య ప్రాంతాలపై రిజిస్ట్రేషన్ల శాఖ ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. గతంలో సవరణ జరిగినప్పుడు అప్పటి వరకు వాణిజ్య కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లుగా నిర్ధారణ అయిన డోర్ నంబర్ల విలువలను మాత్రమే వాణిజ్య కేటగిరీలో పరిగణలోకి తీసుకున్నారు. కానీ ఇప్పుడు వాణిజ్య డోర్ నంబర్లను ముందే ప్రత్యేకంగా నమోదు చేస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ రూపొందించారు. నగర పట్టణ ప్రాంతంలోని ప్రధాన రహదారులకు ఇరువైపులా ఉండే వాణిజ్య సముదాయాలన్నింటికి సంబంధించిన విలువల సవరణ ఆటోమేటిక్గా జరిగేలా ఈ సాఫ్ట్వేర్ రూపొందించారు. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఏ ఒక్క కమర్షియల్ డోర్ నంబర్ తప్పిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని క్షేత్రస్థాయి కమిటీలకు వచ్చిన ఆదేశాల మేరకు చాలా పగడ్బందీగా వాణిజ్య ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ విలువల సవరణ జరుగుతోంది. సవరణ ప్రక్రియ రిజిస్ట్రేషన్ల శాఖ కొన్ని నిబంధనలు రూపొందించుకుంది. వ్యవసాయ, వ్యవసాయేతర భూములు, ఆస్తులు, నివాస స్థలాలకు సంబంధించి బహిరంగ మార్కెట్లో ఉన్న విలువను ప్రాతిపదికగా తీసుకుంటుంది. బహిరంగ మార్కెట్ విలువకు ప్రస్తుతం అమల్లో ఉన్న ప్రభుత్వ విలువకు భారీగా వ్యత్యాసం ఉన్న చోట ఈసారి విలువలు భారీగా పెరగనున్నాయి. ఇందుకోసం రియల్ ఎస్టేట్ సంస్థల బ్రోచర్లు, ప్రకటనలను పరిగణలోకి తీసుకోవడంతో పాటు రెవెన్యూ, మున్సిపల్ వర్గాల నుంచి సమాచారాన్ని తీసుకుంటున్నారు. ఇలాంటి చోట్ల నలభై నుంచి వంద శాతం విలువలు పెరగనున్నట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో ఇప్పటికే రిజిస్ట్రేషన్ విలువ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మాత్రం ఒక మోస్తరు సవరణలు ఉండే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల్లో కనిష్టంగా పది నుంచి గరిష్టంగా ఇరవై శాతం వరకు మాత్రమే విలువలు సంతరించుకున్నాయి. మొత్తం మీద ఈ విలువల సవరణ ప్రక్రియ ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీతో పూర్తి కానుండగా అదే రోజు క్షేత్రస్థాయి కమిటీల విలువలను కూడా నిర్ధారించనున్నారు రాష్ట్ర ప్రభుత్వం. ఆ తరువాత ఈ విలువలను ప్రభుత్వ వెబ్సైట్లో అప్లోడ్ చేసి ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించనున్నారు. అనంతరం మరోమారు విలువల్లో మార్పులు చేర్పులు చేసి ఆగస్టు ఒకటో తేదీ నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువలను అమల్లోకి తెచ్చేందుకు స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ సిద్ధమవుతోంది.